సూర్యాపేటలో చైతన్య విద్యా సంస్థకు సంబంధించిన పాఠ్య పుస్తకాలను పాఠశాలకు దగ్గరలో ప్రైవేటు ఇల్లు అద్దె తీసుకొని అధిక రేట్లకు విక్రయిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న NSUI విద్యార్థి సంఘం నాయకులు సూర్యాపేట ఎంఈఓకు తెలిపారు. ఎంఈఓ వచ్చి తనిఖీ చేసి పాఠ్య పుస్తకాలు ఉన్న గదిని సీజ్ చేశారు.
అదే ఇచ్చిర్రు అక్కడ.
బ్లాక్ ఏం కాదు, ఏం కాదులే.
ఏం కాలే, ఏం కాలేదు.
ఏమైతే ఇప్పుడు ఆ తాళం తీస్తే
కొంచెం పెట్టట్లు ఉంచండి సార్. అంటే
ఒక్క నిమిషం ఇటు చూడండి ఏసై గారు, ఇటు చూడండి.
ఇటు చూడండి సార్, ఇటు చూడండి సార్, ఒక్క నిమిషం. కొద్దిగా వెనక కొంచెం వెనక మంచిగా వస్తుంది, మంచిగా వస్తుంది
కొంచెం వెనక జరిగిన అవసరం. అందరూ వస్తారు.
Prime 9, Prime 9.
రోజు NSUI youth Congress సంబంధించినటువంటి విద్యార్థి మరియు సంఘ నాయకులు చింత నవీన్, రాజాబైన శ్రీకాంత్ ఇద్దరు నాకు ఫోన్ ద్వారా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే శ్రీ చైతన్య అనే ప్రైవేట్ పాఠశాలకు సంబంధించినటువంటి పుస్తకాల్ని ఒక ప్రైవేట్ హోమ్లో పెట్టి అధిక ధరలు విక్రయిస్తున్నారు. దాని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా వారు నాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే నేను క్షేత్రానికి వచ్చి పరిశీలించడంతో అక్కడ వ్యక్తులు తాళం వేసి వెళ్ళిపోవడం జరిగింది. నేను ఈ విషయాన్ని మా DO గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. DO గారు పోలీసు వారి సహకారంతో దాన్ని సీజ్ చేయమని చెప్పడంతో నేను పట్టణ ఎస్ఐ గారికి చేయడంతో, టూ టౌన్ ఎస్ఐ గారు చేయడంతో ఏఎస్ఐ గారిని పంపడం జరిగింది. వారి సమక్షంలో ఇప్పుడు ఈ యొక్క స్టాకు దాన్ని సీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు అసలు ఏంటి, ఏం జరుగుతుందనే విషయాన్ని మేము నోటీస్ ద్వారా వాళ్ళకి పంపిస్తాం. దాని మీద క్లారిఫికేషన్ వచ్చిన తర్వాత దాని వివరణ మీ అందరు కూడా తెలియజేస్తాం.
సార్. ఇప్పుడు టౌన్లో కూడా అన్ని స్కూళ్ళలో
పర్సెంట్ సార్ అది ఇప్పుడు అది చేయడం అనేది ప్రైవేట్ స్కూల్ ప్రతి ఒక్కటి చేస్తున్నది జగమెరిగిన సత్యం. కానీ కంప్లైంట్ అనేది కొందరి మీదనే వస్తున్నది. సో మరి కాంప్రమైజ్ అవుతున్నారా, ఎట్లయితున్నారా అనేది అర్థం కాదు. ఎటువంటి పేరెంట్ అయితే ఇబ్బంది పడుతున్నాడు. ఫీజు కంటే ఎక్కువ భరించలేని పుస్తకాల రేటుకు పేరెంట్స్ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా నేను చేసే విన్నపం ఏంటంటే అధిక ధరలకు అమ్మినప్పుడు ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వండి. ఎవరో బయట నుంచి వచ్చి ఎవరో చేసినా కాకుండా ఇప్పుడు ఇక్కడ ధరకు ఎక్కువ అమ్ముతున్నారు, మాకు పుస్తకాలు బలవంతంగా అంటగడుతున్నారు, లేకపోతే రకరకాల వస్తువులు అంటగడుతున్నారు అనే విషయాన్ని మీరు అధికారుల దృష్టి తీసుకొస్తే తప్పకుండా చర్య తీసుకుంటాం.
విద్యార్థి సంఘాలు కూడా ప్రతి సంవత్సరం కూడా అధికారుల దృష్టికి తీసుకొస్తున్నారు. కానీ అది ఏమాత్రం కూడా స్పందించట్లేదు, తగ్గించట్లేదు సార్.
అది తల్లిదండ్రులు నేను విన్న ఇప్పుడు విద్యార్థి సంఘాలు ఒకటి ఏంటంటే విద్యార్థి సంఘాలు బాధ్యతాయుతంగా చేస్తున్నారు, తల్లిదండ్రులకు ఎక్కువ ఉంటుంది, బాధితులు వాళ్ళు.
వీళ్ళు బాధ్యతతో చేస్తారు, వాళ్ళు బాధతో చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు చేసినప్పుడు ఏంటంటే దానికి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ చర్య తీసుకోమని కలెక్టర్ గారు కూడా ఆదేశించారు. ఈరోజు నిన్న దాదాపుగా ఒక 2-3 అవర్స్ మాకు ఎంఈఓస్కు రివ్యూ మీటింగ్లో గౌరవ కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశం ఈరోజు ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ అయిందని నేను చెప్తున్నాను. అధిక ధరలకు పుస్తకాలను అమ్మినట్టయితే క్రిమినల్ కేసే ఫైల్ చేయమని చెప్పినారు. వారి ఆదేశాలు కూడా మేము పాటిస్తున్నాం. ఖచ్చితంగా తల్లిదండ్రులకు నేను చేసే విన్నపం ఏంటంటే, ఎక్కడైనా మీకు అక్రమంగా పుస్తకాలు అంటగడుతున్నారు, అధిక ధరకు అంటగడుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఎంఈఓ తర్వాత తద్వారా DO ద్వారా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. కంప్లైంట్ ఇస్తే మేము ఇమీడియట్ చర్య తీసుకుంటాం.